కాకినాడలో మెరుగైన పారిశుద్ధ్యానికి ప్రజలు సహకరించాలని కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ నాగ నరసింహారావు పేర్కొన్నారు.
నమస్కారం. ఈ శానిటేషన్ వరకు కాకినాడ నగరపాలక సంస్థలో మెయిన్ రోడ్స్ వరకు బాగుంటున్నాయి. అదేవిధంగా స్లమ్స్లో ఏరియాలో కూడా మనం చాలా వరకు door to door collection maximum జరుగుతుంది. సండే ఏదన్నా కొద్దిగా ఇబ్బంది అయినా కానీ మిగతా రోజులన్నీ కూడా జరుగుతుంది. సండే కూడా వెహికల్స్ పంపిస్తాము. అండ్ ఫుల్ ఫ్లెడ్జ్గా వాళ్ళ వర్కర్స్ హాలిడే వల్ల కొంత ఒక గంట 2 గంటల ముందు క్లోజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కాలువ డ్రైన్స్ క్లీనింగ్ సంబంధించి లాస్ట్ ఇయర్ మేజర్ డ్రైన్స్ అనేవి కూడా ముఖ్యంగా రైల్వే డ్రైన్ అన్నీ కూడా బాగా డిసిల్టేషన్ చేయడం జరిగింది. ఈసారి కూడా శానిటేషన్ ద్వారా వాళ్ళకు ఉన్నటువంటి TMX 20 machines ద్వారా మనం డ్రైన్స్ డిసిల్టేషన్ అంటే మీడియం స్మాల్ డ్రైన్స్ అయితే మాన్యువల్గా చేస్తాము. మీడియం డ్రైన్స్ దీని ద్వారా చేయడం జరుగుతుంది. అయితే ఇంజనీరింగ్ సెక్షన్ సంబంధించి కొంత ఎలక్షన్ కోడ్ వల్ల కొంత ఈ టెండర్స్ పిలిచే ప్రాసెస్లో కొంత ఇబ్బంది అయింది. అయినప్పటికీ కూడా ఎలక్షన్ కోడ్ అయిపోయిన వెంటనే మళ్ళీ ఆ డ్రైన్స్ కూడా తీయడానికి కమిషనర్ గారు, అదేవిధంగా ఎస్సీ గారు దాని మీద దృష్టి పెట్టడం జరుగుతుంది. రెగ్యులర్ శానిటేషన్ అంతా బాగానే ఉంది. అయితే పబ్లిక్ అక్కడక్కడ కొన్ని చోట్ల నా అబ్జర్వేషన్ కొన్ని కొన్ని ఏరియాస్లో, స్లమ్ ఏరియాస్లో కొంత మీకు వచ్చేటువంటి హాపర్ టెప్పర్ వెహికల్స్కి ఇవ్వకుండా కొంత కింద పడేసే కార్యక్రమం, తర్వాత డ్రైన్లో పడేసే కార్యక్రమం జరుగుతుంది. మేము అబ్జర్వ్ చేయడం జరుగుతుంది, వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. అయితే దీని మీద ఫైన్స్ వేసే ప్రాసెస్ అంతా ఈ మధ్యకాలంలో కొంత స్లో డౌన్ అయింది. అదేవిధంగా ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్, అదేవిధంగా లిటరింగ్ మీద కూడా ఫైన్స్ వేసే ప్రాసెస్ ఈ elections బిజీ వల్ల, శానిటరీ వాళ్ళు కూడా elections దాంట్లో ఉండడం వల్ల కొంత తగ్గుముఖం పట్టినప్పుడు కూడా మరలా ఈ ఎలక్షన్ ఆల్మోస్ట్ మనకి పోలింగ్ అంతా కంప్లీట్ అయింది, కౌంటింగ్ కూడా త్వరలో జరగనుంది. కాబట్టి ఈ శానిటరీ వాళ్ళందరూ కూడా ఈ శానిటేషన్ మీద పూర్తి స్థాయిలో దృష్టి పెట్టడం జరుగుతుంది. ఎంహెచ్ఓ గారు కానీ నేను కానీ, అదేవిధంగా శానిటరీ ఇన్స్పెక్టర్స్ కానీ, అదేవిధంగా డ్రైన్ డిసిల్టేషన్ కార్యక్రమం కూడా TMX 20 machines ద్వారా ప్రజెంట్ జరుగుతుంది. చాలా చోట్ల వరకు బాగుంది. అయితే కొన్ని కొన్ని చోట్ల కొంత ఏరియాలో కొంత ప్రాబ్లం ఉంది. ప్రజలు కూడా సహకరించాలి శానిటేషన్ విషయం. ఎందుకంటే మేము ఎంతవరకు చేసినప్పుడు కూడా కార్పొరేషన్ సిబ్బంది ఎంతవరకు చేసినప్పుడు కూడా ప్రజా సహకారం లేకపోతే అక్కడ శానిటేషన్ 100% చేయడం జరగదు. కాబట్టి ఈ విషయంలో ప్రజలు కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాను.